జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాక్చువల్లీ ఈ వీడియో నేను నిన్నే పెట్టాలని అనుకున్నాను. అంటే ఈ వీడియో మీరు చూస్తున్నదైతే ఇవాళ ఇప్పుడు పొద్దున్న జరిగిందే, బట్ నేను చెప్పబోయేది ఏదైతే ఉందో అది నిన్న పెట్టాలనుకున్నాను. కానీ డెంటల్ అపాయింట్మెంట్ ఉంది, వెళ్ళి వచ్చేటప్పటికి చాలా లేట్ అయిపోయింది అనమాట. లంచ్ కూడా లేదు, ఇంటికి వచ్చేటప్పటికి ఫైవ్ అయిపోయింది, ఇంకా అసలు ఓపిక లేకపోయింది. సో ఇవాళ ఈ వీడియోతోటి క్లబ్ చేశాను నేను నిన్న ఏం చెప్పాలనుకుంటున్నాను. ఇంతకీ ఇవాళ వీడియో ఏంటి అంటే, జస్ట్ మా కాలనీ గేట్కి ఎంటర్ అవుతుంటేనే రైట్ హ్యాండ్ సైడ్ మైసమ్మ దేవాలయం ఉంటుందండి. వేప, రావి, మర్రి మూడు చెట్లు కలిసి ఉంటాయన్నమాట. అక్కడ మైసమ్మ దేవాలయం ఉంటుంది. ప్రతిసారి కూడా మా కాలనీ వాళ్ళు ఇలా చతుర్దశి రోజు దసరాకి ముందు అమ్మవారికి వడిబియ్యం పోస్తారనమాట. సో ఇవాళ పొద్దున్నే మెసేజ్ పెట్టారు మా కాలనీ గ్రూప్లో ఇలా ఉంది అని. సో నేను కూడా రెడీ అయి వెళ్ళాను అనమాట. చూడడం అవుతుంది, వీడియో తీసుకోవడం కూడా అవుతుంది, మీ అందరికీ చూపించడం అవుతుంది. ఈ సందర్భంలో దసరా గురించి నేను మీతోటి ఏం మాట్లాడాలనుకుంటున్నానో అది మాట్లాడడం అవుతుందని చెప్పి నేను వెళ్ళి మొత్తం అంతా షూట్ చేసుకుని వచ్చాను. చాలా చాలా బాగా అయితే జరిగిందండి. మొత్తం అంతా గుడి అంతా కడిగి, ఆవరణ అంతా కడిగి, ఇలా పిండి బొట్లు, పిండితోటి బొట్లు అన్నీ పెట్టి, ముగ్గులు వేసి, దీపాలు పెట్టి చాలా బాగా చేశారు. వడి బియ్యం ఇదంతా మీరు వీడియోలో చూస్తూ ఉంటారు. ఇక నేను చెప్పబోయేది ఏంటి అంటే, దసరా పండుగ అసలు మనం ఎందుకు జరుపుకుంటాం, అందులో కొన్ని డూస్ అండ్ డోంట్స్, కొన్ని నాకు తెలిసినవి, పెద్దవాళ్ళు నాకు చెప్పినవి, నేను పాటించేవి, నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుందామని ఇవాళ చెప్తున్నాను. దసరా ఎందుకు చేసుకుంటాం అంటే, పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అందరు రాక్షసుల్లాగా వాళ్ళకు కూడా ముల్లోకాల మీద ఆధిపత్యం వహించాలి అన్నది ఒక పెద్ద కోరిక. మహిషాసురుడు అంటే మహిషం అంటే దున్నపోతు అండి. సో దున్నపోతు ఆకారంలో ఉంటాడు కాబట్టి ఆయనకి మహిషాసురుడు అని పేరు. సో ఆయన బ్రహ్మగారి దగ్గర నుంచి యాజ్ యూజువల్ చాలా వరాలు అవి తీసేసుకుని చాలా స్ట్రాంగ్ అనమాట రాక్షసులందరిలోకి. సో అందరినీ బాధలు పెట్టేస్తూ ఉంటాడు. ఇంకా ఎవ్వరి వల్ల కూడా ఆయన్ని సంహరించడం ఎవరి తరము కాదనమాట. ఆఖరికి అందరూ వచ్చి అమ్మవారిని కోరుకుంటే అప్పుడు అమ్మవారు మహిషాసుర హత్య చేస్తుంది అనమాట, విజయవంతంగా చేస్తుంది. అది సెలబ్రేట్ చేసుకుంటూ మనం ఈ దసరా పండుగలు చేసుకుంటాం. ఎస్పెషల్లీ విజయదశమికి అదే స్టోరీ. మన సౌత్లో ఈ స్టోరీ చెప్పుకుంటాం, నార్త్ వాళ్ళకేమో కంప్లీట్గా డిఫరెంట్ స్టోరీ అండి. వాడు రాముడు మళ్ళీ వచ్చి రాజ్యాధికారం పొందినందుకు అని చెప్పి దసరా పండుగలు చేసుకుంటారు అన్నది నార్త్ నార్త్ సైడ్ స్టోరీ అనమాట.
ఆ రాక్షస ఇలా బొమ్మలు లాంటివన్నీ పెట్టి అవన్నీ దహనం అవన్నీ చేస్తుంటారు వాళ్ళు, రావణాసురుడివి అవన్నీని. అమ్మవారు కూడా సహకరించింది అన్నట్టుగా వాళ్ళు రావణాసుర సంహారానికి అమ్మవారికి కనెక్షన్ పెట్టుకుని వాళ్ళు నా నార్త్ సైడ్లో దసరా పండుగ అలా చేసుకుంటారు. మనకేమో ఈ మహిషాసుర సంహారాన్ని గురించి అని చెప్పి మనం ఇలా చేసుకుంటాం. ఇప్పుడు ఏంటి చేయాలి, ఏంటి చేయొద్దు, కలసం పెట్టుకోవాలా వద్దా, రోజు తలస్నానం చేయాలా వద్దా, అఖండ దీపం పెట్టుకోవాలా వద్దా, ఇవన్నీ చాలా డౌట్స్ చాలా మందికి ఉన్నాయి. నన్ను కూడా కొంతమంది అడిగారు, అందుకని నేను వీడియో ముఖంగా మీకు తెలియజేస్తున్నాను. మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇంట్లో ఆచారం ప్రకారం ఏమొస్తుందో అది చేసుకోవడం బెస్ట్ అండి. కలసం పెట్టుకోవాలా వద్దా అంటే ఇప్పుడు పిల్లలు, చిన్న పిల్లలు ఉన్నవాళ్ళు, స్కూల్కి వెళ్ళే వాళ్ళు, అలాంటి పిల్లలు ఉన్న వాళ్ళకి చాలా కష్టం అవుతుంది కలసం పెట్టుకుని చేసుకోవడం, ఎందుకంటే కొన్ని పాటించాల్సింది ఉంటుంది. అందుకని సింపుల్గా రోజు అమ్మవారి గుళ్ళలో అవతారాలు మనకు చెప్తారు కదా. మేము ఆంధ్ర సైడ్ అందరూ ఏమో బెజవాడ కనకదుర్గమ్మ టెంపుల్ది ఫాలో అవుతాము, ఇటు తెలంగాణ సైడ్ అందరూ ఏమో పెద్దమ్మ గుడి ఫాలో అవుతారు, అదే కర్ణాటక వాళ్ళు అయితే ఇంకోటి, తమిళనాడు వాళ్ళు ఇంకోటి, వాళ్ళ వాళ్ళ గుళ్ళు ప్ర ఆచారం ప్రకారం అక్కడ ఏ అమ్మవా అమ్మవారికి ఏ అలంకారం చేస్తారు, ఏంటి, ఏ నైవేద్యం పెడతారు అన్నది ఫాలో అవుతారు. అలా గుడి ప్రకారం ఫాలో అవ్వచ్చు. ఆ అమ్మవారికి ఆ రోజు ఏ రంగు చీర కడతారు అది మనం కట్టుకోవచ్చు, ఏ అవతారమో అది అది అష్టోత్తరం చదువుకోవచ్చు. అంతైతే మనం చేసుకోగలుగుతాం కదా. ఇవాళ అన్నపూర్ణాదేవి అంటే అన్నపూర్ణాదేవి అష్టోత్తరం చదువుకోవచ్చు, ఇవాళ గాయత్రి మాత అవతారం అంటే గాయత్రి మాత అష్టోత్తరం అంటే నూట ఎనిమిది నామాలే కదా, సహస్రం అంటే టైం పడుతుంది. అలా మనకి వీలైనంతలో అస్సలు వదిలేయకుండా వీలైనంతలో ఈ పది రోజులు అమ్మవారిని పూజించుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఈ పది రోజులు చాలా పవిత్రమైనవి. అసలు వదిలేసే కన్నా కూడా ఏమాత్రం మనకి మనకున్న దాంట్లో ఉన్నది అంటే టైం కూడా వస్తుందండి, అందులో డబ్బు అనే కాదు, మనకున్న దాంట్లో మనం చేసుకోవడం మంచిది, వదిలేయకుండా అన్నది అనమాట. ఇప్పుడు మేమేంటంటే కొంచెం పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు, ఉద్యోగాలకు వెళ్ళిపోతున్నారు, అలా మా అలా మాలాంటి వాళ్ళు మిడిల్ ఏజ్ వాళ్ళు ఎవరెవరైతే ఉన్నామో మేము కొంచెం ఇప్పుడు కలసం అది పెట్టుకుని అది చేసుకుంటున్నాము. ప్రతిరోజు కూడా ఏదో ఒకటి ఇంత నైవేద్యం అమ్మవారికి పెట్టడము. నేనైతే అఖండం కూడా పెట్టుకుంటాను, ఎందుకంటే అఖండం పెట్టుకుంటే ఆ అఖండ దీపానికి చుట్టూ కూడా చాలా మంది దేవతలు ఆవహించి ఉంటారు. ఈ పది రోజులు ఆ దీపం వెలుగుతుంది. తర్వాత మన ఉద్యా ఉద్యా ఉద్వాసన చెప్పిన తర్వాత ఆ దేవతలు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కూడా మనకి మనం ఎన్ని రోజుల నుంచి పది రోజుల నుంచి మనం చేసిన పూజకి దానికి వాళ్ళు సంతోషించి మనకేమైనా కోరికలు ఉంటే వాళ్ళు కూడా తీరుస్తారు, అమ్మవారే కాకుండా అన్నది కూడా ఒకటి ఉంది. నెక్స్ట్ అమ్మవారికి నైవేద్యం పెడుతున్నాం కాబట్టి ప్రతిరోజు తలస్నానం చేయాలి అన్నది రూల్ అయితే లేదండి. సువాసినులకి ఆ రూల్ లేదు. ఫస్ట్ డే నాడు ఎలాగా మనం కలశ స్థాపన చేస్తాం, లేకపోతే అమ్మవారిని ఇవాళ నుంచి మనం పూజించుకుంటాం అని అనుకుంటాం కాబట్టి ఆ దసరా ఫస్ట్ రోజు నాడు తలస్నానం చేసుకుని మా దేవుడి గది అంతా ముందే క్లీన్ చేసుకుని పెట్టుకుని చక్కగా అమ్మవారిని అక్కడ ఆహ్వానించి పెట్టుకుంటాం కాబట్టి ఆ రోజు మనం తలస్నానం చేసి మంచిగా ఏదైనా వండి నైవేద్యం పెట్టచ్చు. నెక్స్ట్ డే నుంచి కూడా రోజు తలస్నానం అవసరం లేదు. ప్రతిరోజు మనం నైవేద్యాలు పెట్టుకోవచ్చు, బట్ తలస్నానం అవసరం లేదు. అయినా కూడా ఎవరికైనా డౌట్ ఉంటే అమ్మో అలా చేయొచ్చు చేయకూడదు అని డౌట్ ఉంటే సింపుల్ నేను మీకు రెమెడీ చెప్తాను. ఒక చిటికి ఇంత చిన్న డబ్బాలో పసుపు మీరు మీ బాత్రూంలో పెట్టుకోండి, వాష్రూమ్లో. చక్కగా రోజు మీరు స్నానం చేసే నీళ్ళలో కొంచెం పసుపు వేసుకోండి, ఆ మంగళసూత్రాన్ని కొంచెం రాసుకోండి, పసుపు వేసుకుని ఆ నీళ్లు స్నానం చేయండి, ఆ డౌట్ కూడా పోతుంది. ఇంకా కొంతమంది ఫస్ట్ డే నాటి నుంచి పెట్టుకోలేకపోవచ్చు, వాళ్ళు ఫిఫ్త్ డే నుంచి పెట్టుకోవచ్చు, లేకపోతే మూల నక్షత్రం రోజు నుంచి పెట్టుకోవచ్చు, లేకపోతే ఆఖరి మూడు రోజులు కూడా అమ్మవారిని పెట్టుకోవచ్చు, అష్టమి నవమి దశముల్లో కూడా పెట్టుకోవచ్చు. ఇలా ఎవరికి ఏది వీలైతే అలా చేసుకోవచ్చు. ప్రతిరోజు కొబ్బరికాయ కొట్టాలా అవసరం లేదండి, ఫస్ట్ డే నాడు కొట్టుకోండి. మళ్ళీ లాస్ట్ విజయదశమి రోజు సాధారణంగా ఆ రోజు మహానైవేద్యం పెడతాము. అంటే పప్పు కూర మొత్తం అన్నీ వండి ఒక పండు నెయ్యి అన్నీ వేసి ప్రాపర్గా మహానైవేద్యం అయితే విజయదశమి రోజు పెడతాము. ఆ రోజు ఒక కొబ్బరికాయ, అందులో లాస్ట్ డే కూడా కాబట్టి ఉద్వాసన కూడా పలుకుతాం కాబట్టి లాస్ట్ డే ఒక కొబ్బరికాయ కొట్టుకోవచ్చు, అంతే. ప్రతిరోజు అవసరం లేదు. ప్రతిరోజు లలిత సహస్రనామం చదవాలా అని అది కూడా ఏమీ రూల్ లేదండి. ఆ అమ్మవారిది ఆ రోజు ఏ అవతారమో ఆ అష్టోత్తరం చదువుకున్నా చాలు. ఓపిక ఉన్న వాళ్ళు లలిత సహస్రనామం చదువుకోవచ్చు. ఓపిక అంటే ఒంట్లోనే కాదండి, టైం ప్రకారం కూడా నేను చెప్తున్నాను. నెక్స్ట్ కిందే పడుకోవాలా అంటే అది కూడా దీక్ష తీసుకునే వాళ్ళు కింద పడుకుంటారు. ఎందుకు కింద పడుకుంటారు అంటే అమ్మవారి మీద దృష్టే ఉంచుకోవాలి. నేను ఇంక దేని మీదకి నా మనసు మళ్ళించుకోను, ఇంకే కోరికలు రాకుండా అమ్మవారి గురించే ఆలోచిస్తూ ఉంటాను. అందుకని నేను కింద పడుకుంటే న్యాచురల్లీ సరిగ్గా నిద్ర పట్టదు. ఇంకా మాటి మాటికి ఇంకా మెలకు వచ్చినప్పుడల్లా కొంచెం కునుకు పట్టినా మెలకు వచ్చినప్పుడల్లా అమ్మవారే గుర్తొస్తూ ఉంటారు, అది కామన్. ఇంకా ఎవరైతే ఈ అఖండం పెట్టుకుంటారో వాళ్ళు మధ్యరాత్రి వెళ్ళి రెండు మూడు సార్లు ఆ దీపము సరిగ్గా ఉందా లేదా అన్నది చెక్ చేసుకుని వస్తూనే ఉంటాం. అది అందరూ ఈ పది రోజుల పాటు అఖండ దీపం పెట్టుకునే వాళ్ళు చేసే పనే. అఖండం లేకపోయినా కూడా మనసులో అంతా కూడా ఆధ్యాత్మికంగా అమ్మవారిదే మెదులుతూ ఉంటుంది, మనం అంత ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోతాం అందులో. సో అందుకని అన్నమాట. అది నెక్స్ట్ ఉపవాసం చేయాలా, అది మళ్ళీ మీ ఇష్టం. ఒక పూటంతా మానేసి రాత్రి తింటాం, అది మీ ఇష్టం, మీ హెల్త్ మీ మీ వీలు బట్టి మీరు చేసుకోవచ్చు. నెక్స్ట్ నాన్ వెజ్ తినచ్చా తినకూడదా, అది మీ ఇంట్లో మీ మగవాళ్ళు మీ పిల్లలు మీకు సహకరిస్తే అలా పెట్టుకోవచ్చు. అంతేగాని మీరు నేను అనుకున్నాను అందుకని నేను మీ ఎవరికి పెట్టను వండను అని ఇంట్లో గొడవలు వద్దు. దసరా పండుగల్లో ఎస్పెషల్లీ ఏ పండగ చేసుకున్నా కూడా అంతే, ఇంట్లో మనస్పర్ధలు అవన్నీ పెట్టుకుని చిరాకులు చిరాకులు అన్నీ పెట్టుకుని ఆ చిరాకంతా దేవుడి గదిలోకి వెళ్ళి అక్కడ కూర్చుని ఏదో చేసామా అన్నట్టు పూజ అయితే అస్సలు చేయొద్దు. చేసింది పది నిమిషాలైనా కూడా ప్రేమగా ఆప్యాయతగా చేయండి, అమ్మవారితో భయపడుతూ చెయ్యొద్దు. నేనైతే అలా చేస్తాను.
ఇది మటుకు హండ్రెడ్ పర్సెంట్ ట్రూత్ అండి, నేను ఏదో వీడియో కోసం చెప్పట్లేదు. నేను ఉపవాసం చెయ్యను, నా వల్ల అవదు. నాకు షుగర్ లేదు, బీపీ లేదు, ఏమీ లేదు, బట్ ఉపవాసం చేయలేను, నా వల్ల అవదు. ఇంకా అంత ఆ తిండిదే గుర్తొస్తుంటుంది రోజంతా, ఎప్పుడు సాయంత్రం అవుతుందా, ఎప్పుడు భోంచేస్తానా అని. అందువల్ల నేను ఆ దృష్టి నాకు అలా రావడం ఇష్టం లేదు. అందుకని నేను శుభ్రంగా భోంచేస్తా. ఇంటికి ఎవరు వచ్చినా చక్కగా ఆ పది రోజుల్లో ముత్తైదులను ఎవరినైనా మీకు వీలుంటే పిలుచుకోండి. ఎవరు ఏ కాస్ట్ వాళ్ళైనా పర్వాలేదు. మన ఇంట్లో పనిచేసే అమ్మాయి కూడా పునిస్త్రీ అమ్మాయి అయితే ఆ అమ్మాయికి కూడా పసుపు బొట్టు తాంబూలం ఇచ్చుకోండి. నేను ఇచ్చుకుంటా ప్రతి సంవత్సరం. నేను చేసే పనే మీకు చెప్తున్నా. చాకల అమ్మాయి కానీ ఉందనుకోండి, ఆ అమ్మాయికి కూడా పసుపు బొట్టు తాంబూలం ఇచ్చుకోండి, చాలా చాలా మంచిది. మీరు రోజు ఒక మనిషిని కావాలన్నా కూడా చెప్పుకోవచ్చు. కాలనీలు ఇప్పుడు మేము ఉన్నాము, మా కాలనీలో నేను చెప్తూ ఉంటాను, ఏమండి ఇవాళ మా ఇంటికి పసుపు బొట్టుకు రండి అని. ఎవరో ఒకరు వస్తారు, వాళ్ళకి పసుపు బొట్టు ఇచ్చుకుంటా అమ్మవారిని ఇలా తలుచుకుని. లాస్ట్ ఇయర్ ఏం చేశాను, దుర్గాష్టమికి నేను వీడియో కూడా పెట్టాను, మీకు గుర్తుందో లేదో. దుర్గాష్టమికి నేను లలిత సహస్రనామం పారాయణం పెట్టుకున్న ఒక పద పద్నాలుగు పదిహేను మంది ముత్తైదులు వచ్చారు. వాళ్ళందరూ చక్కగా అందరం లలిత సహస్రనామం పారాయణం చేసుకుని నాకున్న దాంట్లో నేను పసుపు బొట్టు తాంబూలం ఇచ్చి పంపించుకున్నా. అలా వీలైతే అలా చేసుకోండి, ఏది వీలైతే అది. ఆ పది రోజులు ఎవరితోటి చెడ్డగా మాట్లాడడం, ఎవరి చెడు కోరుకోవద్దు. ఎందుకంటే అవన్నీ ఏం చేసినా ఆ పది రోజుల్లో ఏం చేసినా అది మళ్ళీ అక్షయం అవుతుంది. సో అందుకని చెడు చేయకుండా ఉండడానికి మ్యాక్సిమం ట్రై చేద్దాం మనందరం. చెడు తలవద్దు ఎవరికి, మనకి మంచి జరగాలి అని అనుకున్నా చాలు, వేరే వాళ్ళకి ఏమి చెడు జరగాలని అనుకోవద్దు, అది తిరిగి మళ్ళీ మనకే వస్తుంది. సో ఎంత తక్కువ పూజ చేసినా కొంచెం పావుగంట సేపే మనకు టైం ఉంటే పావుగంట సేపే అమ్మవారి దగ్గర స్పెండ్ చేద్దాం. మరి మనసులో అమ్మని ఎప్పుడూ తలుచుకుందాం. త్రూ అవుట్ the day శ్రీమాత్రే మహా అనుకోవచ్చు, జై మాతాది అనుకోవచ్చు, గాయత్రి మంత్రం వచ్చిన వాళ్ళు గాయత్రి మంత్రం చెప్పుకోవచ్చు. ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు, పనిలో ఉన్నవాళ్ళు వాళ్ళ వాళ్ళకి ఆ పని కాన్సన్ట్రేషన్లో పడిపోతారు, అవదు. మామూలుగా మనం ఉన్నవాళ్ళు మనం ఆ రోజంతా అలా పెట్టుకోవచ్చు. మనకి నోటికి ఒకవేళ చదవడం రాకపోతే మంత్రాలు యూట్యూబ్లో పెట్టుకోవచ్చు, ఆన్లో అలెక్సాలో పెట్టుకోవచ్చు, మోగుతూ ఉంటుంది, ఇంట్లో మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయి. సో ఇలా మనం మనకు నచ్చినట్టు మనం చేసుకోవచ్చండి. ఏమి ఇలాగే చేయాలి, ఇలా చేయకూడదు అన్నది రూల్ అయితే ఏమీ లేదు. ప్రతిరోజు కొబ్బరికాయలు కొట్టక్కర్లేదు, ప్రతిరోజు తలస్నానాలు చేయక్కర్లేదు. మొన్న ఎవరో నాతో అన్నారు ఒకళ్ళు, అఖండం దీపం పెట్టుకుంటున్నారు కాబట్టి మీరు తొమ్మిది మంది ముత్తైదులకు పిలిచి మీరు భోజనం పెట్టాలని. అవసరం లేదు, నేను అప్పుడే ఏడెనిమిది సంవత్సరాల నుంచి అఖండ దీపం పెట్టుకుంటున్నాను, ఆల్మోస్ట్ పదేళ్ళు కూడా అయిందేమో. అలా ఏమీ అవ అలా ఏమి నేనైతే ఏమీ చేయట్లేదు, నాకు తోచిందే నేను చేసుకుంటున్నాను. నా ఇంట్లో వచ్చిన నష్టమేమీ లేదు. ఒకవేళ చిన్న చితగా ఏవైనా ఏవైనా జరిగితే, ఇల్లు అన్న సంసారం అన్న తర్వాత ఏదో ఒకటి మంచో చెడో జరుగుతూ ఉంటుంది. అవన్నీ తీసుకెళ్ళి నేను అప్పుడు ఎవరికో భోజనం పెట్టలేదు కాబట్టి వచ్చిందని మటుకు నేను అలాగా దానికి ఆపాదించదలుచుకోలేదు. ఏవో చిన్న చితక మనుషులు అన్న తర్వాత మనకు రాకపోతే ఎవరికి వస్తాయి కష్టాలు, అలా అనుకోవడమే కానీ దాన్ని సీరియస్గా తీసుకోవద్దు. పూజ ఎంత ముఖ్యంగా చేసుకుంటారు అన్నది ఒకటే మీరు మెయిన్గా ఆలోచించుకోండి.
నేను చెప్పినట్టు ఫస్ట్ డే నుంచి అమ్మవారిని పెట్టుకోవడం వీలు అవ్వకపోతే కొంతమంది వయసులో ఉన్న లేడీస్కి ఇంట్లోకి రాకపోవడం ఉంటుంది. ఆ నాలుగు రోజులు ఆపాలి. అమ్మవారిని తెచ్చిపెట్టుకుని మళ్ళీ ఆపాలంటే అది మళ్ళీ కొంచెం మనకు బాధ అనిపిస్తుంది కదా. ఆహ్వానించాం కదా అమ్మవారిని మన ఇంటికి, మరి నైవేద్యం పెట్టకుండా ఉండకూడదు కదా. మీరు ఒకవేళ ప చేయకపోతే మీ మగవాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్నారా అమ్మవారికి ఏదో ఒకటి నైవేద్యం పెట్టడానికి, అలా అయితే ఓకే. లేదు అంటే మీ ఇబ్బంది టైం తీరిన తర్వాతే అమ్మవారిని పెట్టుకోండి. నేను మెయిన్ చెప్పేది అది. మనం ఇంటికి ఎవరైనా ఒకరు ఒక గెస్ట్ వస్తేనే వాళ్ళని ఎంత కంఫర్టబుల్గా చూడాలి అని అనుకుంటాం కదా. వాళ్ళ ఎదురుగా మనం మొగుడు పెళ్ళాలం కీచులాడుకోవడం, లేకపోతే వాళ్ళ ఎదురుగా ఏదైనా మనం వాళ్ళకి సరిగ్గా చేయకపోవడం మనం చేయం మనుషులకే. అలాంటిది అమ్మవారిని ఆహ్వానించి కూర్చోపెట్టినప్పుడు మనం ఎంత మర్యాదగా ఎంత వాళ్ళని ఎంత కంఫర్టబుల్గా చూడాలి అన్నది. కానీ ఇదంతా కూడా మీరు ప్రేమతో చేయండి, భయపడుతూ అస్సలు చేయొద్దు. భయపడాల్సిన అవసరం లేదు. మీరు మనస్ఫూర్తిగా ప్రేమగా ఆప్యాయతగా చేస్తే అమ్మవారికి భయపడాల్సిన అవసరమే లేదు. మీకు కానీ ఎప్పుడైనా అనిపిస్తుంటాయో నేను సరిగ్గా చేస్తున్నానో లేదో అని మీకేమైనా మనసులో ఒకవేళ అనిపిస్తే అది కూడా అమ్మకే చెప్పుకోండి. నా వల్ల ఏమైనా చిన్న చితగా తప్పులు జరిగితే అమ్మ నన్ను క్షమించు అని అమ్మకే చెప్పుకోవచ్చు. అమ్మతోటే మీరు మాట్లాడచ్చు. ఆవిడ మీకు సమాధానం చెప్పిందా లేదా మీకు అనవసరం. మీరు చెప్పింది ఆవిడ హండ్రెడ్ పర్సెంట్ వింటుంది అని మీ మనసులో ఏం డౌట్ ఉన్నా అక్కడ చెప్పుకోండి. వీధి గుమ్మానికి చక్కగా రోజు ముగ్గు వేసుకోండి. గడపలకు ఒకవేళ పసుపు పెయింట్ ఉన్నా సరే రోజు చక్కగా పసుపుతోటి అలుక్కుని బియ్యం పిండితోటి ముగ్గు వేయండి. అది ఎంతోసేపు పట్టదు, హార్డ్లీ ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది అంతే. ఎవరికైనా వీధిలో రాగి చెంబులో నీళ్లు పోసి కలసం పెట్టుకోవడం అలవాటు ఉందంటే అది కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి మన ఇంట్లో మంచి జరగడానికి. చిన్న చిన్నవే కానీ మనకి చాలా మంచిగా అభివృద్ధి మన ఇంట్లో బాగా కనిపిస్తుంది. సో నెక్స్ట్ ప్రసాదాలు రోజు ఏం చేయాలి? హాట్ చేయొచ్చు, స్వీట్ చేయొచ్చు, మీ ఇష్టం ఏదైనా చేయొచ్చు. మీ ఇంట్లో ఎక్కువ చెల్లవు, ప్రసాదాలు మిగిలిపోతున్నాయి, అవి మళ్ళీ పారేయకూడదు కదా ఎలాగా అని అనుకుంటే, మీరు ఒక్కరే తింటారు, ఇంకెవ్వరు పెద్ద ఉండరు, అందరూ ఆఫీసులకి స్కూళ్ళకి వెళ్ళిపోతారు పిల్లలు, సాయంత్రం వరకు ఉంటే మర్చిపోవచ్చు, మళ్ళీ మనం పెట్టడం మర్చిపోవచ్చు, మూల పెట్టి ఇలాంటి ఏమైనా ఉన్నా కూడా జస్ట్ మీ మటుకే చేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న హల్వా చేయాలనుకోండి, జస్ట్ రెండు రెండున్నర స్పూన్లు అది ఉప్మాను ఒక వేసుకోండి అంతే. ఒక రెండు స్పూన్లు పంచదార వేసుకుని కొంచెం నెయ్యి, యాలక పొడి అన్నీ వేసుకుని జస్ట్ ఇంత తిప్పితే జస్ట్ అది ఒక లడ్డు అంత రావాలి, అంతే చేసుకోండి. నేను అంతే చేస్తా ఇంట్లో. మీరు ఒక కిలో కిలో చేశారా లేకపోతే కొంచెం ఒక రెండు స్పూన్లు చేశారా అన్నది కాదు, మీరు అమ్మవారికి నైవేద్యం పెట్టారా లేదా అన్నది. అదే మీరు అందరూ తినేది ఉంటుంది అనుకోండి. ఇప్పుడు పులిహోర అనుకోండి, ఈ రోజు అందరికీ నేను స్కూల్ డబ్బాల్లో కానీ, సాధారణంగా దసరాకి హాలిడేసే ఉంటాయి పిల్లలకి, అందరూ తినే వస్తువు అనుకోండి, అదే ఎక్కువ చేసుకోండి. మీకు ఎంత పడుతుందో, మీరు నలుగురు మనుషులు అనుకోండి, మొగుడు పెళ్ళం ఇద్దరు పిల్లలు, ఒక కిలో అన్నము లేకపోతే ఎంతో కొంత, అదే మా అమ్మవారికి నైవేద్యం పెట్టేసుకుని శుభ్రంగా ఆ రోజు అదే తినండి.
ఇప్పుడు ఆఖరి రోజు సాధారణంగా గారెలు, ఆవడలు ఇలాంటివన్నీ చేసి నైవేద్యం పెడుతుంటాం కదా మహానైవేద్యం రోజు. ఆ రోజు ఎక్కువ చేసుకోండి. రోజువారీ మీరు చేసే నైవేద్యం ఏదైతే ఉందో అది జస్ట్ కొంచెం కొంచెం జస్ట్ అమ్మవారి మటుకు పులగం చేయండి, మహానైవేద్యంతో సమానం అవుతుంది. బియ్యం కొంచెం తీసుకుని చక్కగా కడిగి అందులో నాలుగు కందిబద్దలు కూడా వేసి కడుక్కుని అన్నం వండినట్టు వండేయడం. మా నైవేద్యం పెట్టినప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకోవడం దాని మీద, దాన్ని పులగం అంటారు. అంత సింపుల్ అది. అది చేసినా కూడా మహానైవేద్యంతో సమానం. అలాగే పాలలో కొంచెం బెల్లం ముక్క కానీ తేనె కానీ వేసి నైవేద్యం పెడితే అది కూడా మహానైవేద్యంతో సమానం. కానీ ఇంత పూజ చేసినప్పుడు ఉత్తి పాలు ఒకటి సరిపోవు. సో కంపల్సరీ ఏదో ఒకటి కొంచెం వండి అయితే అమ్మవారికి పెట్టాలి. అమ్మవారికి పరవాన్నం ఇష్టము, పరవాన్నం చేయండి. పులిహోర ఇష్టం, పసుపన్నం ఇష్టం, పసుపన్నం చేయండి. మూల నక్షత్రం రోజు అంతా వైటే చేస్తుంటారు సరస్వతి పూజ రోజు. ఆ రోజు కొబ్బరన్నం నైవేద్యం పెట్టండి, లేకపోతే అన్నం పరమాన్నం పంచదారతో చేసిన నైవేద్యం పెట్టండి. వైట్ పువ్వులు కూడా వైట్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం నందివర్ధనం పూలు ఇవన్నీ వైట్ దొరుకుతాయి. ఏదైనా మాల, ఏం మల్లెపూలో విరజాజి పూలో ఒక రెండు మూరలు తీసుకొచ్చి ఒక్కొక్క చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ప్రతి ఫోటోకి ప్రతి దేవుడికి అంత. ఒకవేళ మీరు అమ్మవారినే నిలబెట్టే లేదు, ఓకే, బట్ ప్రతి ఇంట్లో దేవుడి గదిలో ఏ లక్ష్మీ అమ్మవారు, సరస్వతి అమ్మవారు వీళ్ళందరి ఫోటోలు అయితే పక్కా ఉంటాయి కదా. ఆ ఫోటోలన్నిటికీ చక్కగా తెల్లటి పూలతోటి ఆ రోజు మీరు అలంకరణ చేసుకోండి. మీరు కూడా ఆ రోజు తెల్లటి బట్టలు కట్టుకోండి. ఇలా ఇవన్నీ ఫాలో అయితే కూడా అమ్మవారికి చాలా చాలా ఇష్టం. తెల్ల చీర కట్టుకోండి. నైటీలు వేసుకుని మటుకు అస్సలు పూజలు చేయొద్దు. చీర కట్టుకోవడానికి ఎంతోసేపు పట్టదండి. హార్డ్లీ ఏదో దానికి మ్యాచింగ్ అక్కర్లేదు. ఏదో ఒక చీర, ఏదో ఒక బ్లౌజ్ మీకు అల్మారి తీస్తే దొరుకుతాయి. అవి ఉతికి ఆరేసిన బట్టలు అయితే చాలు. నాకు టైం లేదు, నేను నైటీ వేసుకుని కూర్చుంటాను అని మటుకు అనుకోవద్దు. ఇది ఒక్కటే మటుకు నేను పదే పదే చెప్తున్నాను, అస్సలు నైటీతోటి పూజలు వద్దు. మీరు ఏదో ఒక చీర జాకెట్ కట్టుకోండి, అది మన ట్రెడిషనల్ బట్టలు. సల్వార్ కమీజ్ కూడా నేను ఎక్కువ పూజల టైంలో అయితే నేను ఎక్కువ ఇది చెయ్యను వేసుకోమని. అది మన మన తెలుగు వాళ్ళ ట్రెడిషనల్ డ్రెస్ అయితే కాదు కదా, మనం మన ట్రెడిషనల్ డ్రెస్సెస్ వేసుకుందాం. అందరూ ఫాలో అవుతున్నారు, మనమే కొంచెం అటు ఇటు వెళ్ళిపోతున్నాం. మేమైతే రోజు కచ్చాపోసి కట్టుకుంటాను. నేనైతే రోజు కచ్చాపోసి చీర కట్టుకుని బ్లౌజ్ వేసుకుంటాను. పది రోజులు అలాగే వేసుకుంటాను. కచ్చాపోసి కట్టుకోవడానికి మామూలు చీర కట్టుకోవడానికి కన్నా కూడా తక్కువ టైం పడుతుంది. ఎందుకంటే కచ్చాపోసి కట్టుకోవడానికి అండర్ గార్మెంట్స్ వేసుకోవాల్సిన అవసరం ఉండదు. అలా అని మా ఒళ్ళు ఏం కనబడదు, కనబడకుండానే జాగ్రత్తగా చూసే కట్టుకుంటాం ఆ చీర. సో మాకు అది ఆచారం కాబట్టి మేము అలా కట్టుకుంటాం. అలా ఆచారం లేని వాళ్ళు మామూలుగా చీర కట్టుకోండి, చీరను బ్లౌజు వేసుకోవచ్చు. పూజ అయిపోయిన తర్వాత కావాలంటే మీ కంఫర్ట్ కోసం మీరు మార్చుకోవాలంటే మార్చుకోవచ్చు. చక్కగా చీర జాకెట్ కట్టుకునే పూజ చేసుకోండి. మీరు కూడా తల్లో అమ్మవారికి పెట్టినప్పుడు పువ్వు ఏదో ఒకటి తల్లో పెట్టుకోండి పువ్వు.
మనం కూడా మంచిగా సింగారించుకుని అమ్మవారి పూజ చేయాలట. నేను ఇది ఎక్కడో చదివాను. చేతికి గాజులు లేకుండా, లేకపోతే తలలో పువ్వులు లేకుండా అలా ఉండకూడదట. మనకు సువాసినికి అవే కదా గుర్తు, పసుపు, బొట్టు, గాజులు. గాజు గాజులు కూడా ఎన్ని బంగారం గాజులున్నా ఒక జత గాజు గాజులు కూడా వేసుకోమని చెప్తారు. సో ఇలాంటివి చిన్న చిన్నవి ముందే మీరు ఆలోచించుకొని ఒక దగ్గర పెట్టుకొని మీరు చేసుకోవచ్చు. ఏదైనా అమ్మవారి గుడికి వెళ్ళాలి దర్శనానికి అంటే చక్కగా వెళ్ళి రావచ్చు. అమ్మవారికి ఏదైనా సమర్పించుకోవాలి అని అనుకుంటే గుళ్ళల్లో కానీ ఎక్కడైనా కానీ పసుపు, బొట్టు, చీర ఇవన్నీ సమర్పించుకోవచ్చు అనుకోని మనసులో ఉంటే అది కూడా చేసుకోవచ్చు. కొంచెం రష్ ఎక్కువ ఉంటుంది, ఒక గంట ఎక్కువ నిలబడాలి. బట్ ఈ ఈ ఆస్పీషియస్ డేస్ ఇవి పది రోజులు, ఈ పది రోజుల్లో అలాంటి పనులు చేసుకోవచ్చు. ఈ పది రోజుల్లోనూ ఒక రోజు బాసరలో సరస్వతి మూల నక్షత్రం రోజు అనుకుంటాను, అక్షరాభ్యాసాలు కూడా చేస్తారు. ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే అక్షరాభ్యాసం కూడా ఆ టైంలో తీసుకెళ్ళి అక్కడ చేయించుకోవచ్చు. బాసర ఉంది, ఇక్కడ ఇటు సైడు వర్గల్ కూడా ఉంది సరస్వతి అమ్మవారు. చాలా చాలా బాగుంటుంది వర్గల్ అమ్మవారు కూడా. మా ఇంటి నుంచి అయితే ఒక థర్టీ థర్టీ ఫైవ్ కిలోమీటర్సే ఉంటుంది. అసలు అమ్మవారిని చూస్తుంటే బెజవాడ కనకదుర్గమ్మని చూసినట్టే ఉంటుంది. వీళ్ళిద్దరూ అక్క చెల్లెళ్ళ అన్నట్టు ఉంటుంది, అంత అందంగా ఉంటుంది అమ్మవారు. సో ఈ టైంలో ఒకవేళ గుడికే తీసుకెళ్ళలేము మేము, రష్ మేము భరించలేము, మాకు కొంచెం ఓపిక తక్కువ, లేకపోతే మాకు వీలవదు, టైం లేదు, అలా ఏవైనా మనకి లక్ష ఏవో ప్రాబ్లమ్స్ ఉంటూ ఉండుండొచ్చు. కానీ అలా అనుకున్నప్పుడు మీరు ఇంట్లోనే అక్షరాభ్యాసం చేయించుకోవచ్చు మీ పిల్లలకి. ఈ పది రోజుల్లోనూ ఇంకా మంచి మంచి రోజు అన్నది ఇంకా చూసుకోవాల్సిందే లేదు, పది రోజులు మంచి రోజులే మనకి. రేపు పాడ్యమి నుంచి దశమి వరకు అన్ని రోజులు మంచి రోజులే, ఏ రోజు వీలైతే ఆ రోజు. నార్త్ ఇండియన్స్ అయితే అష్టమి రోజు ఎనిమిది మంది ఆడపిల్లల్ని పిలిచి వాళ్ళందరికీ ఆ కాళ్ళు కడిగి వాళ్ళకి పసుపు అదే బొట్టు అది పెట్టి వాళ్ళకి భోజనాలు పెట్టి, వాళ్ళకి స్కూల్కి వెళ్తే వెళ్ళే అంత పిల్లలైతే వాళ్ళకి పెన్సిల్స్ బుక్స్ అవన్నీ ఇచ్చి, బట్టలు బట్టలు కొని ఇచ్చి ఎనిమిది మంది పిల్లలతో చేస్తారు నార్త్ ఇండియన్స్. నేనేమో ఒక ఒక పాపకి పక్క డ్రెస్ కొని ఇస్తుంటాను అనమాట అండి. నాకు ఇంకా దసరా వస్తుంది అంటేనే ఆడపిల్లలు అలా కంట్లో నాకు కనిపిస్తూనే ఉంటారు కళ్ళలో గుర్తు చేస్తున్నట్టు. నేను అప్పుడు చెప్తానా అమ్మ పక్క పెడతానమ్మా పెడతానమ్మా అని. సో ఇందులో ఈ క్యాస్ట్ మన క్యాస్ట్ వీళ్ళే ఉండాలి వాళ్ళే ఉండాలని ఏం లేదండి. రెండు సంవత్సరాలు దాటిన పిల్లలు ఎనిమిది సంవత్సరాల వరకు టూ టు ఎయిట్ ఇయర్స్ అంతే. టూ ఎందుకు పెట్టారంటే కొంచెం వాళ్ళకి పెట్టింది వాళ్ళ చేత్తో వాళ్ళు తీసుకుని తినే వయసు రావాలన్నట్టుగా రెండు సంవత్సరాలు అని పెట్టారు. సో రెండు సంవత్సరాల వయసు నుంచి ఎనిమిది సంవత్సరాల వయసు వరకు పిల్లల్ని ఎవరో ఒకరిని ముందే చెప్పుకుని మన ఇంటికి పిలిపించుకుని స్నానం చేయించి తీసుకురమ్మని వాళ్ళ అమ్మలకో అమ్మమ్మలకో నాయనమ్మలకో చెప్పి తెప్పించుకుని వాళ్ళ కాళ్ళకు పసుపు రాసి చక్కగా పారాణి పెట్టి వాళ్ళకి బొట్టు పెట్టి వాళ్ళ కొత్త బట్టలు ఇచ్చి వాళ్ళకి తినడానికి ఏమైనా పెట్టి కొంచెం డబ్బులు కూడా చేతిలో పెట్టి వాళ్ళని సంతోషింపజేసి మనం కూడా కాసేపు వాళ్ళతోటి చక్కగా టైం స్పెండ్ చేసి చేస్తే అది కూడా చాలా చాలా మంచిది మంచిదండి. బాల రూపంలో బాలల రూపంలో అమ్మవారు ఉంటుంది అని మనం అనుకుంటూ ఉంటాం కదా. సో ఏ ముత్తైదు వచ్చినా కూడా ఆ అమ్మవారి రూపమే అని అనుకోవడం, బాలల్ని కూడా మనం అనుకోవడం. కన్య కన్య ఎవరైనా మన ఇంటికి వస్తే ఓ పదిహేను పదహారేళ్ల పిల్ల వచ్చినా కూడా చాలా సంతోషంగా ఆ పిల్లకు మీ చేతిలో ఉన్నది ఏదో ఒకటి ఇచ్చి పసుపు బొట్టిచ్చి చక్కగా ఆ పిల్ల చేతిలో ఏదో ఒకటి పెట్టి ఆశీర్వచనాలు తీసుకుంటే కూడా మనకి చాలా మంచిది. మన ఇంటికి పిల్లలు ఉన్నవాళ్ళం కాబట్టి మన పిల్లలకి మనకి మంచిది అవుతుంది అని ఆలోచించి ఇవన్నీ చేయడము. అలాగే ఎవరైనా మా ఇంటికి పసుపు బొట్టుకి రండి అని పిలిస్తే మిస్ కాకుండా తప్పకుండా వెళ్ళండి. పసుపు బొట్టుకి ఎంత దూరమైనా వెళ్ళాలి అన్నది మన వాళ్ళు పూర్వం నుంచి పెట్టిందేనండి. ఎప్పుడైనా ఏంటంటే మరీ న్యాచురల్ కెలామిటీస్ అలాంటివి ఏమైనా ఉంటే ఇంకా తప్పక విపరీతం వర్షం పడిపోయింది, లేకపోతే ఇంకేదో ఊర్రే మునిగిపోయింది, లేకపోతే అస్సలు ఒంట్లో బాగాలేదు, అలాంటివి అయితే ఓకే, దానికి ఇంకేం పర్వాలేదు. కానీ ఎవరైనా సరే పసుపు బొట్టుకు పిలిస్తే మీరు తప్పకుండా వెళ్ళండి. మీ ఇంటికి ఎవరైనా వస్తే కూడా చాలా మర్యాదగా వాళ్ళకి పసుపు బొట్టు ఇచ్చి ఏ బ్లౌజ్ పీసో ఏదో ఒకటి పెట్టి మీ చేతిలో ఉన్నది పండు ఫలం ఏదో ఒకటి ఇచ్చుకోండి. దానివల్ల కూడా మనకి మంచిది, మన ఇంటికి మంచిది. రోజు కూడా సాంబ్రాణి వేయండి. సాంబ్రాణి కప్స్ అవన్నీ ఇప్పుడు అమ్ముతున్నారు బాగా, ఆవు పేడతో చేసినవి. నేను ఆల్రెడీ అన్నీ తెప్పించి పెట్టుకున్నాను. ముందు పండగ వస్తుంది అంటే పిండి వంటలు మనం ఏం చేసుకుంటున్నాం, వాటికి కావాల్సిన సామాన్ ఏంటి, పూజా సామాగ్రి ఏంటి, మన ఇంట్లో అన్నీ ఉన్నాయా లేదా, కొబ్బరికాయలు ఎన్ని కావాలి, నెక్స్ట్ ఏమో అగరవత్తులు, సాంబ్రాణి, కర్పూరం, అగ్గిపెట్టి, పువ్వులు ఏంటి, మన ఇంట్లో పూస్తే ఓకే, లేకపోతే ఎవరైనా ఒక పువ్వులు అమ్మే అతనికి చెప్పి రోజు మాకు ఇన్ని పట్టరామని చెప్పడం, లేకపోతే బయటికి ఎవరు వెళ్తే వాళ్ళతోటి పువ్వులు తెమ్మని ఒక చటాకు అలా తెప్పించుకుంటాం కదా, అలా తెమ్మని చెప్పడము. ఈ పళ్ళు ఇంట్లో ఎప్పుడూ రెడీ పెట్టుకోవడం, ఎవరు వచ్చినా ఇవ్వడానికి రెడీగా. తమలపాకులు అందరిళ్లలోనూ ఈ మధ్య చెట్లు ఉంటున్నాయి, లేకపోతే బయటకు వెళ్ళినప్పుడు అవి కూడా తెచ్చుకుని ఒక తడి బట్టలో పెట్టుకుని ఉంచుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అవి కూడాను. ఒక నాలుగు మూడు రోజుల కోసం అయితే తమలపాకులు కొని కూడా తెచ్చుకోవచ్చు. పళ్ళు అవి ఇస్తే ఆల్రెడీ ముందు పండగ కూడా చెప్పాను, తొడివి మీ వైపు ఉండాలి. తమలపాకు తాంబూలం ఇచ్చినప్పుడు ఆ కొస అయితే ఏదైతే ఉంటుందో అది ఎవరు పుచ్చుకుంటున్నారో వాళ్ళ వైపు ఉండాలి. అది చూసుకుని గుర్తుపెట్టుకొని ఇవ్వండి. రెండు అరటిపళ్ళు సాధారణంగా ఇస్తాము. ఒకవేళ రెండు ఒక్కలు వేస్తుంటే అప్పుడు ఒక అరటిపండు ఇచ్చినా పర్వాలేదు. అలాంటప్పుడు ఒక్కలు పెరగాలి. తమలపాకులు మూడు ఉండాలి పక్కా, రెండు తమలపాకులు నడవు, మూడు తమలపాకులు ఉండాల్సిందే. ఇలాంటప్పుడు కూడా మీరు కుంకుమ భరణిలో లేకపోతే ఏవో ఒకటి దేవుడికి ఉపయోగించేవి అలాంటివి కూడా మీరు వరలక్ష్మి వ్రతానికి ఎలా అయితే మనం ప్యాకెట్లో వేసిస్తూ ఉంటామో అలాగే నవరాత్రులకు కూడా అమ్మ ఎవరికైనా అలాంటివి కూడా మనం పంచుకోవచ్చు ఇంటికి వచ్చిన వాళ్ళకి. అవి కూడా మీరు ఇచ్చుకోవాలి అనుకుంటే ముందు నుంచి రెడీ పెట్టుకుంటే వాళ్ళు వచ్చినప్పుడు వెతుక్కోకుండా ఒక దగ్గర పెట్టుకుంటే గుర్తుంచుకుని వాళ్ళకి చక్కగా ఇచ్చుకోవచ్చు. వాళ్ళకి అక్షింతలు ఇచ్చి కాళ్ళకి దండం పెట్టి వాళ్ళతోటి ఆశీర్వచనాలు తీసుకోవచ్చు. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళతోటి కూడా దండం పెట్టించవచ్చు. ఎంత ఎంతమంది ఆశీర్వచనాలు తీసుకుంటే అంత మంచిది. ఈ రోజులు మంచివి కాబట్టి ఏవైనా ముందు ముందు మీరు మంచి పనులు ఏవైనా చెయ్యాలి అని ఇంట్లో ఏవైనా పెళ్ళిళ్ళు అలాంటివి తలపెట్టుకున్నా మీది కూడా కట్టుకోవచ్చు. వినాయకుడికి మీది కడతాం కదా, అవి కూడా ఈ పండగ రోజుల్లో కట్టి పెట్టి పక్కన పెట్టుకోవచ్చు. శుభకార్యాలు ఏం చేయాలన్నా ముందు మీది కట్టుకుంటాం కదా అది. సో ఇదిగో అండి, మళ్ళీ కమింగ్ బ్యాక్ టు పూజ. మొత్తం పూజ అంతా చూశారు కదా. ఇగో ఒకళ్ళేమో చక్కగా పరమాన్నం చేసి తీసుకొచ్చారు, అదే బెల్లం అన్నం అంటారు కదా అది. ఇంకొకళ్ళు పులిహార చేసి తీసుకొచ్చారు. సో చక్కగా ప్రసాదాలు అన్నీ తిని చక్కగా ఫోటో తీసుకుని హ్యాపీగా కూర్చుని కాసేపు కబుర్లు చెప్పుకుని అమ్మవారి పండగలు ఇంకా ఎల్లుండి నుంచి స్టార్టింగ్ కదా. మా కాలనీలో కూడా చాలా చాలా బాగా జరుగుతుందండి అమ్మవారి పండగ. అదంతా నేను మీకు యాజ్ అండ్ when నేను వెళ్ళినప్పుడల్లా మీకు షూట్ చేసి వీడియో నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఇదండి ఈరోజు నా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel.